Friends, welcome back to our channel. నేను చిన్నగా అంటే మరీ పెద్దగా లెంత్గా కాకుండా షార్ట్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంటికి వచ్చేసి ఫుల్గా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి అన్నం తిందామని చెప్పి షాప్ దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక వేడివేడిగా బజ్జీ అయితే చేశాను అనమాట. వర్షాకాలంలో మనకి మెయిన్ గుర్తొచ్చేది ఏంటి? పకోడీ. వేడివేడి బజ్జీ చేసుకొని తినాలనిపిస్తుంది. అందుకే నేను పకోడీ కాకుండా ఈరోజు బజ్జీ చేస్తున్నాను అనమాట. సో ఇలా మొత్తం అంతా శనగపిండి కలుపుకొని నేను షాప్ పక్కన సబ్జీ కొట్టుందని చెప్పేసి వస్తూ వస్తూ బజ్జీ మిరపకాయలు తీసుకొచ్చాను అనమాట. అయితే ఇవి చాలా పొడవుగా ఉన్నాయని రెండు ముక్కలుగా కట్ చేసి ఇలా బజ్జీ వేస్తున్నాను. ఎందుకు ఈ వాతావరణానికంటే చల్లగా ఉన్నప్పుడు మాత్రమే మనకి బజ్జీలు పకోడీ తినాలనిపిస్తుంది. వేడి వేడి బజ్జీ అయితే ఎంత బాగుంటుందో కదా అని చెప్పేసి ఐడియా వస్తుంది కదా. మొత్తం అంతా నూనె వేడి పెట్టేసుకొని బజ్జీలన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇలా బజ్జీ మొత్తం అంతా అయిపోతుంటే మాకైతే అసలు ఇక వర్షం అయితే కిటికీలో నుంచి స్టవ్ ఎక్కడ ఆగిపోతుందో అని చెప్పేసి భయపడుతూ భయపడుతూ త్వరగా త్వరగా చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే కిటికీ ఓపెన్ చేయగానే చల్లటి గాలి అలాగే వర్షంతో పాటు స్టవ్ ఆగిపోతుందేమో అని భయపడుతూ అలా అలా చేసేసాను అనమాట. దానికైతే బజ్జీలు అయితే మన బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా మొత్తం అన్నీ నేను రెండు టిక్కులు అయితే బజ్జీ వేసాను. సో మొత్తం అంతా బజ్జీ తీసేసుకొని ఇలా బజ్జీ అంతా చేస్తున్నాను అనమాట. అసలు ఈ వాతావరణం ఎప్పుడు తొందరగా ఎండలు ఎప్పుడు వస్తాయా అని అనుకుంటున్నాను అనమాట. తొందరగా అంత ఈజీగా అయితే ఎండలు రావు. ఇక్కడ బట్టలతో కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం అంతా బజ్జీ చేసేసిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా వేసిన పప్పులు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించిన పప్పులు వేయించి పక్కన పెట్టుకొని బజ్జీ పైన మనం చల్లుకుంటాం అనమాట. ఫైనల్గా అయితే మన బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. సో ఇలా బజ్జీలు మొత్తం అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చాకుతో కట్ చేసుకొని వీటిపైన మనము ఉల్లిపాయలు చల్లి ఉప్పు కారం చల్లి తింటే ఏముంటుందో కదా. మీ అందరు గమనిస్తున్నారో లేదో, డైటింగ్ చేయాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాను కదా. కొన్ని వీడియోలలో అయితే షార్ట్ వీడియోలో అయితే నేను డ్రింక్స్ కూడా పెట్టాను అనమాట, జ్యూస్ ఎర్లీ మార్నింగ్ తాగాలని. కానీ ఇలా చూస్తుంటే మీకు నోరూరుతుంది, అలాగే నాకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఎలాగండి తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. మెయిన్ ఏంటంటే నాకు స్వీట్లు అంటే అస్సలు పడదు. ఇలా హాట్లు బజ్జీ పకోడీ బోండా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇలా చూసిన తర్వాత ఊరుకుంటానా? అస్సలు ఊరుకోనమాట. ఏదైతే అదైందని చెప్పేసి తినేయడమే, తప్పదు కదా మరి. మొత్తం అయితే ఇలా ఉల్లిపాయలన్నీ కట్ చేసుకొని ఉల్లిపాయలన్నీ ఇలా బజ్జీలో చాకు కట్ చేసుకొని మనం బజ్జీని బజ్జీలలో ఉల్లిపాయలు చల్లేసి దీనిపైన కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం చల్లి తింటే ఎంత బాగుంటుంది కదా. ఆగండి ఆగండి, ఇంకా అప్పుడే అయిపోలేదండి. ఎందుకంటే ఇందులో కొంచెం కొంచెం ఉప్పు కారం చల్లుకుంటూ దీనిపైన మళ్ళీ మనం వేపుకున్న వేరుశనగ పప్పులు ఉంటాయి కదా, అవి కూడా దీనిపైన చల్లుకోవాలన్నమాట. అప్పుడే ఇంకా యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉంటుంది అనమాట. అయితే ఇలా మొత్తం అన్నీ ముంపలు వేసేసుకొని అంటే వేరుశనగ పప్పులు వేసేసి దీనిపైన నిమ్మకాయ పిండి వేసుకొని తింటే అసలు ఇష్టపడని వాళ్ళు కూడా ఖచ్చితంగా తినాల్సిందే. చూస్తుంటే నోరూరుతుంది కదా, ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. ఇక నేనేం డైటింగ్ చేస్తానో ఎప్పుడు తగ్గుతానో కానీ ప్రతిరోజు అనుకుంటాను తగ్గాలి తగ్గాలి తగ్గాలని. ఈ వర్షాకాలంలో తోడుగా ఇలా తింటుంటే ఇంకేం తగ్గుతాము. ఫైనల్గా అయితే టమాటా సాస్ తోటి ఇలా నంచుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. వర్షాకాలంలో వేడివేడిగా స్పైసీగా బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.